మీరు క్రెడిట్ కార్డ్ ఉపయోగిస్తున్నారా? అయితే ఈ విషయాలు గుర్తుంచుకోండి. బిల్లు చెల్లింపులను ఆలస్యం చేయొద్దు. ఇది వడ్డీని పెంచుతుంది, అలాగే క్రెడిట్ స్కోర్ను పాడు చేస్తుంది. కనీస బకాయి అంటే మినిమం బిల్ మొత్తాన్ని మాత్రమే చెల్లించొద్దు. దీనివల్ల రుణం ఎక్కువ కాలం ఉంటుంది, వడ్డీ పేరుకుపోతూనే ఉంటుంది. క్రెడిట్ పరిమితికి దగ్గరగా లేదా అంతకంటే ఎక్కువ ఖర్చు చేయవద్దు. ఇది మీ సిబిల్ స్కోర్ను పాడు చేయొచ్చు. ఎప్పుడు కూడా పొరపాటున క్రెడిట్ కార్డు నుండి నగదు ఉపసంహరించుకోవద్దు. ఇలా చేస్తే భారీ వడ్డీ చెల్లించాల్సి ఉంటుంది. ఇతర ఛార్జీలు కూడా విధిస్తాయి బ్యాంకులు. ప్రతి కొనుగోలుపై ఈఎంఐని ఎంచుకోకండి. ఇది క్రమంగా రుణ భారాన్ని పెంచుతుంది. రివార్డ్ పాయింట్లు, ఆఫర్ల దురాశతో అవసరమైన దానికంటే ఎక్కువ ఖర్చు చేయొద్దు. ఇది బడ్జెట్ భారీగా పెంచుతోంది. దీని కారణంగా మీరు చెల్లింపు గడువు తేదీని మర్చిపోవచ్చు. కార్డుకు వార్షిక ఛార్జీ కూడా ఉంటుంది. స్టేట్మెంట్ చదవకుండా ఎప్పుడు చెల్లింపు చేయొద్దు. ఇది తప్పుడు ఆరోపణలు, మోసాలు నివారించడానికి మీకు సహాయపడుతుంది.